అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 24వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అరే నాకు తెలుసు నువ్వేం చెప్తావనేది, నీకు ఇదంతా చాలా కష్టం రా అను. నాలుగు గోడల మధ్య ఉండవలసిందిలా అందరి ముందు నీకు ఎంత ఇబ్బంది అనేది నాకు తెలుసు అంటాడు సూర్య. కానీ నీకు ఇదంతా ఎలా తెలుసు అని అంటుంది అను. సూర్య కళ్ళలోకే చూస్తూ, నేను నిన్ను ప్రేమించాను, ఆ మాత్రం తెలియదా నాకు చెప్పు అని అంటాడు. ఒక్కసారి అను నవ్వి, thanks నన్ను నువ్వు ఇంతలా అర్థం చేసుకున్నందుకు అని అంటుంది. పిచ్చిదానా, నాకు thanks దేనికి, నేను నువ్వు వేరు వేరు కాదురా, వదిలేయ్ అని అను నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు సూర్య. అను కళ్ళల్లో ఉన్న సంతోషానికి సూర్య కూడా చాలా ఆనందిస్తాడు. అను, నీకు ఏది ఇష్టం ఏది ఇష్టం లేదు అనేది నా దగ్గర దాచిపెట్టొద్దు, అర్థమైందా? నీకు ఇష్టం లేనిది ఏదైనా సరే అది నేను చెయ్యను అని అంటాడు సూర్య. అలాగే సూర్య, సరే ఇంకా ఫీల్ నుంచి బయటికి రా అని అంటాడు. సీనియర్స్ కొంతమంది సూర్య నేమ్ కావాలని క్యాన్సిల్ చేశారట. కపుల్ డ్యాన్స్ వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు, ఎలాగైనా చేయండి అంటే అను సరే చేద్దాంలే సూర్య అని అంటుంది సూర్యకి మాత్రమే వినపడేలా. ఏమొద్దు అని అనుతో చెప్పి, వద్దు అను కుదరదు ఇబ్బంది పెట్టకండి అంటాడు సూర్య. సరే ఇంకెవరితోనైనా చెయ్యి అంటే ఇంకెవరున్నారంటాడు అప్పుడే వచ్చిన సిరి. దివ్య, దివ్య నువ్వు చెయ్యి అంటుంది సీనియర్ అమ్మాయి స్వాతి. అమ్మో నేనా అని అంటుంది సూర్య వైపు చూసి అంటుంది దివ్య. నీకు ఓకే అయితే చేద్దాం అంటాడు సూర్య. ఒప్పుకో దివ్య అంటుంది సిరి. సరే అని అంటుంది దివ్య. ఇంకేం రండి చేదురు గాని అంటుంది సిరి. సరే నేనేం చేంజ్ చేస్తానని వెళ్తుంది స్వాతి. ఇద్దరూ కలిసి ఒకసారి ట్రై చేస్తారు. దివ్య కాస్త మొదట్లో కంగారు పడినా మళ్ళీ చేస్తూ ఉంటుంది. నీకు ఓకేనా దివ్య, ఏమైనా ఇబ్బందిగా ఉంటే చెప్పు, డ్రాప్ అయిపోదామని అంటాడు సూర్య. ఓకే బావా. ఇద్దరూ మళ్ళీ స్టెప్స్ వేస్తారు. ఈసారి బాగా కుదురుతుంది. ఓకే మీ ఇద్దరూ పర్ఫెక్ట్గా వేస్తున్నారు, ఫిక్స్ అయిపోండి అని అంటుంది సిరి. అలాగే అనుకుంటారు అందరూ. అలా ఒక 2 డేస్ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు ఇద్దరు, దివ్య సూర్య. ఇంకా 2 రోజుల్లో ఫేర్వెల్ పార్టీ ఉంది. అందరూ చాలా యాంగ్జైటీతో ఎదురు చూస్తూ ఉన్నారు. అను ఇండివిజువల్ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంది. బావా నీకు తెలుసా, అక్కకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, బాగా చేస్తుంది. ఇంట్లో కూడా చిన్నప్పుడు నేర్చుకుంటానంటే నాన్న వద్దు అన్నారు, అందుకే తను ఆగిపోయింది. కానీ టీవీలో చూసి భలే చేస్తుంది. ఇంట్లో అమ్మ నేను మాత్రమే ఉన్నప్పుడు తను చేస్తుంది. నీతో చేసుంటే చాలా బాగుండేది. పర్లేదులే, పెళ్ళయ్యాక మేమిద్దరం కలిసి చేసుకుంటాము అని అంటాడు సూర్య. అబ్బో బావా నువ్వు భలే రొమాంటిక్ తెలుసా. రాక్షసి, నీకు సందు దొరికితే చాలు ఆడుకుంటావు పదా. ఇంకా అలా ఫేర్వెల్ది వచ్చేస్తుంది. డ్యాన్స్కి తగ్గట్టుగా శారీ కట్టుకుంటుంది దివ్య.
ఆ డ్యాన్స్కి తగ్గట్టు అను సాంగ్ కోసం అనార్కలి డ్రెస్ వేసుకుంటుంది. అను రెడీ అయి దివ్యకి శారీ కడుతుంది. దివ్య భలే ఉన్నావే నువ్వు అంటుంది అను. అవునా అక్క అంత బాగున్నానా అని అద్దంలో చూసుకుంటుంది దివ్య. పర్లేదు బాగానే ఉన్నాను అని తనని తాను పైనుంచి కింద వరకు చూసుకొని నీ అంత కాకపోయినా నేను బాగున్నానక్క అని అంటుంది దివ్య. ఏం కాదు నువ్వే బాగున్నావు పదా వెళ్దామని ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటే లక్ష్మి గారు ఇద్దరికీ దిష్టి తీసి ఇప్పుడు వెళ్ళండి అని పంపిస్తారు. అను దివ్య ఇద్దరు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని కాలేజ్కి వెళ్తారు. ఇంకా అందరూ కాలేజ్కి వెళ్తే అను దివ్య కూడా వెళ్తూ ఉంటారు. సిరి వెంకీ ముందే వచ్చి ఉంటే సిరి కూడా శారీ కట్టుకొని వస్తుంది. వెంకీ సిరి దగ్గరికి వచ్చి ఈ శారీలో నువ్వు భలే ఉన్నావు తెలుసా, ఎంత ముద్దొస్తున్నావో అని అంటాడు. మరెందుకు లేట్ ముద్దు పెట్టాయి అని ఒక వాయిస్ వస్తే వెనక్కి చూస్తారు వెంకీ సిరి ఇద్దరు. అప్పుడే చూస్తారు అక్కడికి వచ్చిన దివ్యని. దివ్య అనుని ఇద్దరు భలే ఉన్నారు కదా అని అనుకోకుండా ఉండలేకపోతారు. దూరం నుంచే దివ్య అల్లరిని చూసిన సూర్య నవ్వుకొని మళ్ళీ దివ్యని సరిగ్గా చూసి తను శారీలో ఉండేసరికి ఏమో అనుకున్నా ఇది కూడా సూపర్ ఫిగరే అని అనుకుంటాడు. చచ్చా సూర్య మరదలు ఇలా ఆలోచించకూడదు తప్పు అనుకుంటాడు. మళ్ళీ తనే ఈ జన్మకి నా అను చాలులే అని అనుని చూసి డ్రెస్లో ఉన్న చాలా అందంగా ఉంది అనుకుంటాడు. అక్కడికి వెళ్ళి ఏంటి ఇంత లేట్ పదండి స్టేజ్ దగ్గరికి వెళ్దామని అంటాడు సూర్య. ఉండు బావా వీళ్ళేదో స్కిట్ చేస్తున్నారు చూద్దామని అంటుంది దివ్య. ఏయ్ అని దివ్య చెవి పట్టుకుని నీకు ఆటలు ఎక్కువయ్యాయి రాక్షసి పద అని తీసుకెళ్తాడు. ఆ బావా నొప్పి వదులు ప్లీజ్ ప్లీజ్ అని అంటుంది దివ్య. సూర్య నొప్పిగా ఉందేమో వదులు వదులు అంటుంది అను కంగారుగా. చూడవే అను నిజమే అని అనుకుంటోంది నువ్వు నీ యాక్టింగ్ అని అంటాడు సూర్య. దివ్య చెవిని అలాగే పట్టుకొని సూర్య వదలవా అని అంటుంది అను. దివ్యని వదిలేసి వెంటనే అను భుజం మీద చెయ్యేసి దగ్గరికి లాక్కొని అరే మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలాగా, అది యాక్టింగ్ చేస్తుందిరా అని అంటాడు సూర్య. ఏమో నొప్పిగా ఉంది అని అంది కదా అంటుంది అను. దివ్య సూర్య దగ్గరికి జరిగి చూడు బావా మా అక్కని నువ్వు ఎలా కావాలంటే అలా ఆడుకోవచ్చు నీ ఇష్టం అని అంటుంది చిన్నగా సూర్యకు మాత్రమే వినపడేలా. అనుని వదిలి నిజమే దీన్ని హ్యాండిల్ చేయడం చాలా ఈజీరా, పిచ్చిదిరా, కాస్త ప్రేమ చూపిస్తే చాలు ఏమైనా చేస్తుంది. అవును బావా అందుకే లవ్ you అక్క అని వెళ్ళి అనుని హక్ చేసుకుంటుంది దివ్య. నా అను వదులు అని జలిసిపోతాడు సూర్య. అబ్బో బావా సరేలే అని వదిలేస్తుంది. ఇంకా అందరూ పార్టీ స్టార్ట్ అవడంతో అటుగా వెళ్తారు. ఒక మంచి ట్రెడిషనల్ సాంగ్తో స్టార్ట్ అవుతుంది పార్టీ.
నెక్స్ట్ ఒకరి తర్వాత ఒకరు డ్యాన్స్ స్కిట్లతో ప్రోగ్రాం మంచి హుషారుగా సాగుతూ ఉంటుంది. అను, సిరి, వెంకీ, దివ్య ఒకే చోట ఉంటే సూర్య డ్రింక్ తెచ్చి అందరికీ ఇచ్చి అను పక్కన కూర్చుంటాడు. ఇదిగో అని అనుకి ఇస్తాడు. అను అది తాగుతూ మరి నీకేది అని అంటే నాకు వద్దులే నువ్వు తాగు అని అంటాడు. పర్లేదులే నువ్వు తాగు అంటుంది అను. వద్దమ్మా తాగు అని అంటాడు సూర్య. ఇద్దరం తాగుదాం అనొచ్చు కదే అనుకుంటాడు సూర్య మనసులో. ఇద్దరు షేర్ చేసుకోవచ్చు కదా అక్క అనుకుంది దివ్య తన మనసులో. ఇద్దరు ఆలోచనలో ఉండి ఒకరినొకరు చూసుకుంటారు దివ్య సూర్య. ఏంటే తెగ చించుతున్నావు అంటాడు సూర్య. ఆ బుర్ర పని చేయదు ఎక్కువగా ఆలోచించుకు అని అంటాడు. అనుని ఎవరో మేడం పిలిస్తే వెళ్తుంది. ఆహా లేదు బావా, రేపు పెళ్ళయ్యాక మా అక్కతో నీ పరిస్థితి ఏంటా అని తలుచుకుంటేనే నాకు నవ్వు వస్తోంది. నా తిప్పలు నేను పడతాలేవే అని అంటాడు. అను మళ్ళీ వచ్చి నా డాన్సే నెక్స్ట్ అంట అని వచ్చి చెప్తుంది. సరే జాగ్రత్త, ఆల్ the best అని అంటారు అందరూ. నెక్స్ట్ మీదే అంట, మీరు వెళ్ళండి అంటారు సిరి వెంకీ. ఇక అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అను వేస్తూ ఉంటే చాలా నచ్చేస్తుంది అందరికీ. దివ్య అయితే వీడియో తీస్తుంది. దివ్య నాకు పంపురా డ్యాన్స్ని అంటాడు సూర్య. డైరీ మిల్క్ సిల్క్ ఇస్తాంలే మేడం, నీకు సెండ్ చేసా చూసుకో బావా అంటుంది దివ్య. హా thanks, పద మందే నెక్స్ట్ ప్రోగ్రామ్ అని ఇద్దరు వెళ్తారు. డ్యాన్స్ వేస్తారు, అందరూ విజిల్స్ క్లాప్స్ కొడతారు. అలా ఇంకొన్ని ప్రోగ్రామ్స్తో అందరూ చాలా సందడిగా ఉంటుంది. ఇంకా అందరూ ఫుడ్ తినేసి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. ప్రోగ్రామ్ అయిపోయాక ఇంటికి వెళ్ళిపోతారు. అను దివ్య ఫుల్ టైర్డ్ అవుతారు. వెళ్ళగానే పడుకుంటారు. అలా ఒక 2-3 రోజులు గడిచిపోతాయి. ఆ తర్వాత ఎగ్జామ్స్ ఉండడంతో అందరూ చాలా కాన్సన్ట్రేషన్గా చదవడం మొదలు పెడతారు. పిల్లలకు ఎగ్జామ్స్ అయిపోవడంతో ట్యూషన్కి హాలిడేస్ ఇచ్చేసి ఇద్దరూ కూడా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు. రోజు ఒక ఎగ్జామ్ ఉండడంతో ఒక 1 వీక్ ఎగ్జామ్స్ సరిపోతాయి. అలా కాస్త కాస్త అందరూ ఎగ్జామ్స్ బాగానే రాస్తారు. ఒక్క దివ్య తప్ప. ఎలా రాసావని అడిగిన ప్రతిసారి ఏదో రాసానులే అని చెప్తుంది అందరికీ. అను దివ్య గురించి కాస్త కంగారు పడినా ఎగ్జామ్స్ ఎలాగైనా రాసేస్తుందని ఒక ధైర్యం ఉంది కాబట్టి వదిలేస్తుంది. ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్కి అందరూ కూడా ఊరు వెళ్దామని డిసైడ్ అయిపోతారు. సూర్య మాత్రమే చూడకుండా ఉండాలనే ఆలోచనలో ఉంటాడు. 1 వీకే కదా ఏమవుతుందంటుంది అను. అలా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు ఈవినింగ్ వాళ్ళు ఊరు వెళ్ళడం కోసం జరుగుతుంది. అను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఎప్పుడు అను దివ్య వాళ్ళ అమ్మ మాత్రమే వెళ్తారు. రామ్మూర్తి గారు అస్సలు రారు. ఎవరితోనూ ఆయన ఎక్కువగా కలవరు. వాళ్ళనైనా పంపిస్తున్నారు అని వదిలేస్తారు. అనుకి వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు అంటే చాలా ఇష్టం. అక్కలు, పిల్లలు, అమ్మమ్మ, పెద్దమ్మలు అందరూ ఉంటారు. చాలా హ్యాపీగా ఉంటుంది. అందులో ఈసారి వాళ్ళ అన్నయ్యకి పాప పుట్టింది. ఇంకా అందరూ కూడా అక్కడే ఉండి చాలా చాలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉండడంతో ఈసారి ఇంకా బాగుంటుందని అనుకుంటారు. అను వాళ్ళు ట్రైన్లో వెళ్తారు. సూర్య అయితే చాలా చాలా జాగ్రత్తలు చెప్పి మరీ పంపుతాడు. ఇంకో 10 మినిట్స్లో దిగుతాము అని మెసేజ్ పెడుతుంది అను సూర్యకి. ఆ జాగ్రత్తరా, ఇంటికి వెళ్ళాక మెసేజ్ చెయ్యని అంటాడు. అలాగే సూర్య. ఇంకా అను, దివ్య, లక్ష్మి గారు ముగ్గురు ట్రైన్ దిగి అను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు పల్లెటూరు అవడంతో ఆటోలో ఎక్కి వెళ్తారు. ఒక 10 నిమిషాలలో ఇంటికి వెళ్ళిపోతారు. లక్ష్మి గారికి ఇద్దరు అక్కలు, వాళ్ళ ఇల్లు పక్కపక్కనే ఉంటాయి. అక్కడే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కూడా ఉంటారు. టోటల్గా ఫ్యామిలీ అంతా కూడా కలిసి ఒకే చోట ఉంటారు. హాయ్ అను, దివ్య అని అందరూ వచ్చి పలకరిస్తారు. అను దివ్య అంటే అందరికీ ఇష్టం. వాళ్ళంతా అదే ఊరు అవడంతో అందరూ ఎప్పుడూ అక్కడే ఉంటారు. కానీ అను దివ్య వాళ్ళు సిటీ అవడంతో పండుగకి మాత్రమే వాళ్ళు అక్కడికి వస్తూ ఉంటారు. ఇంటికి వెళ్ళి అందరినీ పలకరిస్తూ వాళ్ళ అన్నయ్య వాళ్ళ పాపని పలకరిస్తూ దానితో ఆడుతూ సూర్యకి మెసేజ్ చేయడం మర్చిపోయింది అను. అక్క నీకు అసలు అందరూ ఉంటే చాలు, ఏమీ గుర్తుండదు అని తన మనసులో అనుకుని ఇంటికి వచ్చేసాం బావా అని సూర్యకి మెసేజ్ పెడుతుంది దివ్య. అలాగేరా, జాగ్రత్త, మీ అక్క అక్కడ అందరినీ కూడా చూసి నన్ను మర్చిపోతూ ఉంటుంది, నువ్వు ఎలాగైనా సరే కాల్ చేయిస్తూ ఉండు తనతో అని అంటాడు. ఓకే అని బాయ్ చెప్తుంది. ఇంకా అందరూ కలిసి చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. లక్ష్మి గారి పెద్దక్కకి ఇద్దరు కూతుర్లు, చిన్నక్కకి ఒక అమ్మాయి ఒక అబ్బాయి, నలుగురికి కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. అందరికీ పిల్లలు కూడా ఉన్నారు. పెద్ద అక్క పిల్లలు హేమ, లత అయితే వాళ్ళ ఇద్దరిలో హేమకి ఒక బాబు ఒక పాప అయితే లతకి ఒక బాబు. ముగ్గురు చిన్నపిల్లలే, అందరూ కూడా 2-3 సంవత్సరాల పిల్లలు. లక్ష్మి గారి రెండో అక్క పిల్లలు నందిని, శేఖర్. నందినికి బాబు అయితే శేఖర్కి పాప. ఇలా ఇల్లంతా పిల్లలతో నిండిపోయి ఉంటుంది. శేఖర్ అన్నయ్య వాళ్ళ బాబు భలే ఉన్నాడు కదా. దివ్య అన్నయ్య చెప్పు, ఇంతకీ పాపకి ఏం పేరు పెడదామని అనుకున్నారు అని అడుగుతున్నాను. ఇంకా ఏం అనుకోలేదురా, క కి కే అక్షరాల మీద వచ్చేలాగా పేరు పెట్టమన్నారు పంతులు గారు. ఏమైనా ఐడియా ఉంటే చెప్పు అను అని అడుగుతాడు శేఖర్. అయితే కార్తీక అని పెట్టు అన్నయ్య, నాకు ఆ నేమ్ అంటే చాలా ఇష్టం అంటుందను. కార్తీక బాగుంది, మీ వదిన కూడా చెప్పు అని అంటాడు శేఖర్. అలాగే అన్నయ్య చెప్తానంటుందను. ఎందుకో తెలియదు అనుకి ఎప్పటి నుంచో కార్తీక్ అనే నేమ్ అంటే చాలా ఇష్టం. కార్తీక్ నేమ్ కలిసి వచ్చేలాగా కార్తీక అనే పేరు చెప్తుంది. వాళ్ళు వెళ్ళేసరికి మధ్యాహ్నం అవటంతో అందరూ కలిసి భోజనం చేస్తారు. అందరూ భోజనాలు చేసి బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఏంటి పిన్ని, అనుకి సంబంధాలు ఏమైనా చూడడం లేదా అని అడుగుతుంది లక్ష్మి గారి పెద్దక్క యమున గారు. అవును లక్ష్మి, మా చుట్టాల్లో ఎవరైనా ఉన్నారేమో కనుక్కోమంటావా అని అడుగుతుంది లక్ష్మి గారి చిన్నక్క గాయత్రి గారు. నాదేముందక్క, నీకు తెలిసిందేగా, అంతా కూడా ఆయన ఇష్టం, ఆయన ఎప్పుడు ఏది అంటే అదే జరుగుతుందని అంటుంది లక్ష్మి గారు. అది నిజమేలే, మీ ఆయన ఏది చెప్తే అదే కదా మీ ఇంట్లో జరుగుతుంది అని అంటారు యమున గారు కూడా. ఇంతలో వల్ల పెదనాన్న వస్తే అను దివ్య వెళ్ళి హాయ్ పెదనాన్న అని వెళ్ళి పలకరిస్తుంది. హాయ్ రా అను, ఎలా జరిగింది ప్రయాణం అని ఆయన వాళ్ళ కోసం తెచ్చినవన్నీ కూడా తీసుకువచ్చి ఇస్తారు. అను వాళ్ళ నాన్న బాగా చూడరు అని తెలిసి అక్కడికి వచ్చినప్పుడు అలా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా తెచ్చి ఇల్లంతా నింపేసి వాళ్ళకి ఇష్టమైనవి పెడుతూ ఉంటారు వాళ్ళ పెద్ద పెదనాన్న శివరాం గారు. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు పెదనాన్న అని అంటుంది అను. ఏం పర్వాలేదులే అక్క, నీ పేరు చెప్పుకో, నేను తింటానులే అని వెనకే వచ్చిన దివ్య అవన్నీ తీసుకొని తింటూ ఉంటుంది. అన్ని రకాల ఫ్రూట్స్ అలాగే విలేజ్లో దొరికేవన్నీ కూడా తీసుకొని వచ్చి అక్కడ ఉంచుతారు. పెదనాన్న అంత ప్రేమగా తెస్తే వద్దంటావేంటక్క, ఏం పర్లేదు పెదనాన్న, మేము వెళ్ళేలోపు అన్నీ కూడా తినేస్తామని అంటుంది దివ్య. మీ చెల్లి అల్లరి మొదలుపెట్టింది, ఇంకా ఆపదు, ఇది ఉన్నన్ని రోజులు బాగుంటుంది, ఇది వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా కూడా బోసిపోతుంది అని అంటారు శివరాం గారు. ఇంకా పిల్లలు కూడా వచ్చే ఆడుతూ ఉంటే అందరూ కూడా సందడిగా రోజంతా ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. నైట్ అటు ఇటుగా రాత్రి అవ్వ వస్తూ ఉండగా దివ్య అనుని లాక్కొని డాబాకి మీదకు తీసుకుని వెళ్ళి, ఏంటక్క నీకు మరీ ఇంత మతిమరుపు ఎక్కువైపోయింది ఏంటి అని తిడుతూ ఉంటుంది దివ్య. ఏమైంది దివ్య ఇప్పుడు, ఎందుకు ఇలా సడన్గా డాబా పైకి తీసుకుని వచ్చావు అని అంటుంది అను. మనం వచ్చి ఇప్పటికీ ఒక పూట పైనే అయిపోయింది, నువ్వు ఎప్పుడు ఫోన్ చేస్తావా, ఎప్పుడు మెసేజ్ చేస్తావా అని చెప్పి అక్కడ బావ వెయిటింగ్, మరి నువ్వేమో ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కనీసం రీచ్ అయ్యామని కూడా చెప్పకుండా ఇలా ఆడుకుంటూ ఉన్నావు అని అంటుంది దివ్య. అయ్యో దివ్య మర్చిపోయానే, ఏది నా ఫోన్ ఇలా ఇవ్వు అని ఎవరూ రాకుండా చూసుకో అని చెప్పి ఫోన్ తీసుకొని సూర్యకి కాల్ చేస్తుంది దివ్య. ఒక్క రింగ్కే కాల్ లిఫ్ట్ చేసిన సూర్య, హాయ్ అను, ఏం చేస్తున్నావురా అని అంటాడు. సారీ సూర్య, వచ్చిన దగ్గర నుంచి అందరూ ఉండేసరికి మర్చిపోయాను కాల్ చేయడం అని అంటుంది అను. ఏ ఎందుకు అను, సారీలు పర్వాలేదులే, నాకు తెలుసుగా నువ్వు మీ అక్క వాళ్ళు కనపడితే ఇంకా అన్నీ కూడా మర్చిపోతావని అని అంటాడు. నిజంగా సారీ, నీకు మెసేజ్ పెడదామనుకుని మర్చిపోయాను అంటుంది. పర్లేదులేరా, దివ్య చెప్పింది. అవునా, ఓకే, ఇంకా ఏం చేస్తున్నావు? ఏం లేదు, అమ్మ భోజనానికి రమ్మంది, వెళ్ళబోతున్నా, నువ్వు కాల్ చేసావు. సరే అయితే తినేసిరా, నేను మళ్ళీ చేస్తానులే అంటుంది. పర్వాలేదు చెప్పు, నీకు మళ్ళీ మళ్ళీ కుదరదు కదా, కానీ నీకు ఆకలేస్తుంది కదా, వెళ్ళి నువ్వు తినేసిరా అంటుంది. పర్లేదురా చెప్పు, తిన్నారా మీరు? హా, ఇప్పుడే తిన్నాం అందరం. పెదనాన్న మా కోసం చాలా తెప్పించారు. గ్యాప్ లేకుండా నీ మరదలు మొత్తం లగేజ్ లాగించేసిందని అంటుంది. ఏది పక్కనే ఉందా రాక్షసి అని అడుగుతాడు సూర్య. ఆ ఉంది అని స్పీకర్ ఆన్ చేస్తుంది అను. రా దివ్య అని పిలుస్తుంది దివ్యని. నువ్వు వచ్చాక నిన్ను గుర్తుపట్టాలి కదా మేము, అన్నీ తినేస్తున్నావంటే ఎవరికీ వదిలిపెట్టకుండా గుమ్మంకి పట్టకుండా లావైపోతావేమో. నేనేం తినలేదు బావా, వచ్చాక భోజనం చేశాను. ఆ తర్వాత పెదనాన్న తాటి ముంజలు తెస్తే అవి తిన్నాను. ఆ తర్వాత పకోడీ, జంతికలు, చక్రాలు అవే తిన్నాను. ఇంకా ఇప్పుడే భోజనం చేశాను అంతే, ఇంకేం తినలేదు అని అంటుంది దివ్య. అన్ని తిన్నాక ఇంకా భోజనం కూడా చేశావా? అది పొట్ట చెరువా అని రేపు నేను చేసుకునేవాడు ఎవడో కానీ నాకు తెలియదు, కానీ నిన్ను మేపడానికే అయిపోతాడని అంటాడు సూర్య. బావా నువ్వు నాకు దిష్టి పెడుతున్నావు అని అంటుంది దివ్య ఏడుపు ముఖంతో. అన్నీ నువ్వే తినేస్తే మా అను ఏం తింటుంది అని అంటాడు. మీ ఆవిడకి కూడా పెడుతున్నానులే బాబు, నేను తినేటప్పుడు అలా నోట్లో ఒకటి పెట్టి నేను తింటున్నానని అంటుంది దివ్య. అలా అయితే ఓకే, నువ్వు అన్నీ తిను, గంట గంటకి ఏదో ఒకటి నా బంగారానికి పెడుతూ ఉండు అని అంటాడు సూర్య. ఇప్పుడు మరి నేను లావైపోయినా మరి మీ ఆవిడ తింటే నేను తిన్నా ఓకేనా అని అడుగుతుంది దివ్య. మీ అక్కని వాళ్ళ పిల్లలు చూసిన ఆనందంతో వాళ్ళతో తిరుగుతూ తిండి తిప్పలన్నీ కూడా మానేస్తుంది. మీ అక్క నా దగ్గరికి వచ్చేదాకా కాస్త జాగ్రత్తగా చూసుకోవే, ఆ తర్వాత తిట్టో బ్రతిమాలో నేను తినిపించుకుంటానులే అని అంటాడు సూర్య. ఆ మాటకి ఇద్దరూ కూడా నవ్వేస్తారు. ఇంకా ఏంటి అని అంటుంది అను. ఏముందిరా నువ్వే చెప్పాలి అని అంటాడు సూర్య. అబ్బా ఇద్దరూ అసలు లవర్స్ లాగా మాట్లాడుకుంటున్నారా, ఆ వెంకీ సీరియల్ని చూసైనా నేర్చుకోండి మీ ఇద్దరు అని మాట్లాడుతుంది దివ్య. మీరు మాట్లాడుతుంది వింటుంటే ఏదో కాల్ సెంటర్ వాళ్ళు మాట్లాడుకున్నట్టుంది. ఒక కిస్సు లేదు, రొమాంటిక్ సెన్సు లేదు మీ ఇద్దరికీ అసలు అని అంటుంది దివ్య. ఏం చేయను, నువ్వు పక్క నుండి కూడా మరి మీ అక్కని అలా తయారు చేసావు అంటాడు సూర్య. నేను చెప్తాను బావా, మీ ఆవిడ వినదు అని అంటుంది దివ్య. మొదలు పెట్టావా అని అంటుంది అను. దివ్య చెవి పట్టుకొని ఇదిగో ఏదైనా అంటే చాలు ఇలా నన్ను మాట్లాడనివ్వకుండా చేస్తుంది, మీరే మాట్లాడుకోండి నేను వెళ్ళిపోతున్నాను అని అంటూ దివ్య అంటుంది. మళ్ళీ వెనక్కి వచ్చి మీ డైలీ సీరియల్ ఎన్ని గంటలు పడుతుందో చెప్పండి, కాపలా కాయాలి కదా, అట్లీస్ట్ నేను కాపలా కాసినందుకన్నా ఒక ముద్దు పెట్టుకోండిరా బాబు అని మళ్ళీ తొందరగా నువ్వు ప్రొసీడ్ అవ్వాలి బావా, లేకపోతే చాలా కష్టం. ఇందాకే పెద్దమ్మ వాళ్ళు అక్కకి సంబంధం చూడాలా అని అడుగుతున్నారు, నువ్వు తొందరగా టైం తీసుకోకుండా ఏదో ఒకటి ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోతుంది దివ్య. నిజమేనా అంటాడు సూర్య. అవును సూర్య, ఇందాక అన్నారు కానీ అంతా నాన్న ఇష్టమే, అమ్మ ఏమీ చెప్పలేదు వాళ్ళకి. ఏదైనా నాన్న ఇష్టం సూర్య, నాన్నకి నచ్చితే ఏ ఇబ్బంది ఉండదు, ఎవరూ అడ్డు చెప్పరు నీకు అని అంటుంది అను. కథ ఇంకా ఉంది. మరి అను సూర్యల మధ్య ఈ ప్రేమ ఎందుకని పెళ్లి వరకు రాలేకపోయింది? ఎందుకు అను సూర్యని కాదని కార్తీక్ని చేసుకోవాల్సి వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.